ఓం శ్రీ మధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గోపాల గోపాల నాచో గోపాల నాచో నాచో సాయి నందలాల నాచో నాచో సాయి నందలాల రుమ ఝుమ రుమ ఝుమ నాచో గోపాల నాచో నాచో సాయి నందలాల నాచో నాచో సాయి నందలాల. ఇప్పుడు ఈ భజన పాటకు భావం నేర్చుకుందాం. నందకుమారుడు గోవుల రక్షకుడు అయిన శ్రీకృష్ణ, దయచేసి నృత్యం చేయండి. మీ నృత్యాన్ని చూసినప్పుడు మీ పాదాలు చేసే రుమ ఝుమ రుమ ఝుమ అనేటువంటి శబ్దం వింటుంటే మాకు ఎంతో ఆనందాన్ని చేకూరుస్తుంది. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గోపాల గోపాల నాచో గోపాల
గోపాల గోపాల నాచో గోపాల
గోపాల గోపాల నాచో గోపాల
గోపాల గోపాల నాచో గోపాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
ఝుమ ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
ఝుమ ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
గోపాల గోపాల నాచో గోపాల
గోపాల గోపాల నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
నాచో నాచో సాయి నందలాల
నాచో నాచో సాయి నందలాల
ఝుమ ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
ఝుమ ఝుమ నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
నాచో గోపాల
గోపాల
ఝుమ రుమ ఝుమ నాచో గోపాల
ఝుమ ఝుమ నాచో గోపాల.
నాచో నాచో సాయి నందలాలా.
నాచో సాయి నందలాల.
నాచో నాచో సాయి నందలాలా.
నాచో నాచో సాయి నందలాల.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.